srinu నేను ఎప్పుడు ఫోన్ చేసినా వెంటనే లిఫ్ట్ చేస్తాడు. ఇప్పుడు ఫోన్ చేసి ఇంతసేపు అవుతుంది, ఇంకా ఎత్తలేడు, వాళ్ళతోటే మాట్లాడుతాండు. ఫోన్ వస్తుంది కదా, సీన్ చేస్తాడు కావచ్చు. హలో, ఆ, ఏంటి చెప్పు.
ఏమైందే గట్ల మాట్లాడుతున్నావు?
అయిపోయిందా నీ బిజీ? వాళ్ళతోటే మాట్లాడుకోపోయినావు, మళ్ళీ నాకెందుకు ఫోన్ చేసినావు?
అయ్యో ఫస్ట్ నీకే చేద్దామనుకున్నానే, అయితే రేపు వనభోజనాలు అంట కదా, అయితే సురేష్ గానికి చెప్దామని ఫోన్ చేసిన, అప్పుడే నువ్వు చేసినావు.
నువ్వు ఎప్పుడైనా నా ఫోన్ వస్తే వాళ్ళ ఫోన్ కట్ చేసి మరీ నాతో మాట్లాడేటోనివి. ఇప్పుడు నేను బోర్ కొట్టినా కదా నీకు?
అరే పిచ్చానే ఏందే పిస పిస మాట్లాడతాను? సురేష్ గారితో మాట్లాడి ఎన్ని నిమిషాలు అవుతుంది? రెండు నిమిషాలు అవుతుంది. మళ్ళీ వెంటనే నీకు ఫోన్ చేసినా కదా, గట్ల ఎందుకు మాట్లాడుతున్నావు?
ఇప్పుడు ఎందుకు కోపం వస్తాను సీను నీకు? నువ్వు ఎన్నడూ నా మీద కోప్పడలే, ఎందుకు కోప్పడతాన్నావు నా మీదకి?
మరి ఏం మాట్లాడుతున్నావే నువ్వు? బోరు కొట్టినా అంటున్నావేంది?
నిజమే కదా సీను నేను అనేది. ఇప్పుడు మనకు పెళ్ళైనాక నువ్వు రేపు డ్యూటీకి పోతావు, నాకు ఇంట్లో ఉన్న ప్రాబ్లం అయి నేను నీకు ఫోన్ చేస్తా. అప్పుడు నీ ఫోన్ waiting వస్తే నేను ఏడ చావాలి చెప్పు?
గట్లెందుకు అంటున్నావు swapna ఈ చిన్నదానికి?
నిజంగా నాకేమైనా కూడా అప్పుడు కూడా చిన్న విషయమే అనుకుంటావు కావచ్చు కదా నువ్వు.
ఏమైందే swapna నీకు? పిస పిస మాట్లాడుతున్నావు, దయ్యం గిట్ట పట్టిందానే నీకు?
నాకు దయ్యం పట్టుడు కాదు సీను, నువ్వే మారిపోతున్నావు. ఇన్ని రోజులేమో నా ఫోన్ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని వేడి చేసేటోనివి. ఇప్పుడు నా ఫోన్ వచ్చినా కూడా నా ఫోన్ దేక్తలేవు.
అరే ఎందుకే గంతగానం ఫీల్ అవుతున్నావు? సారీ swapna.
నాకు సారీ ఏమద్దు పో, నాకు దయ్యం పట్టిందేమో, దయ్యం పట్టిన వాళ్ళతోటి ఎందుకు మాట్లాడుతున్నావు?
అరే ప్లీజ్ ఏ అవన్నీ మనసులో పెట్టుకోకు, సారీ చెప్పినా కదా.
సరే తీగని నేనేమో మంచి మనం రేపు వనభోజనాల దగ్గర కలుసుకోవచ్చు, చూసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు అని నేను సంతోషంగా నీకు ఫోన్ చేస్తే నా మూడ్ మొత్తం ఖరాబ్ చేసినావు నువ్వు.
నీ ఒక్కదానికే నానే సంతోషం, నాకు కూడా ఫుల్ హ్యాపీగా ఉంది.
ఏమో ఇక రేపు నేను వచ్చినా కూడా దేక్తావో దేకవో నన్ను. సరే మరి బాయ్, ఉంటాను.
అమ్మో ఏంది అసలు swapna ఎన్నెళ్ళు ఎందుకు ఇట్లా చేస్తాంది? నా తప్పు లేకున్నా కూడా సారీ చెప్పించుకున్నది, మళ్ళీ అలిగి ఫోన్ కట్ చేసింది. ఈ ఆడలతోటి ఎట్లా మాట్లాడినా బాధే ఉన్నది. అందుకే అంటారు కావచ్చు, don't marry be happy.